Telangana రాష్ట్ర చరిత్రలో ఏ నియోజకవర్గంలోనైనా మీరు చేయలేని అభివృద్ధిని MLA బీర్ల ఐలయ్య చేస్తున్నందుకు జీర్ణించుకోలేక trs తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆలేరు congress నాయకులు మండిపడ్డారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక congress కార్యాలయంలో మీడియా సమావేశంలో మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్ మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక congress కార్యాలయంలో మీడియా సమావేశంలో మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఏజాజ్, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్ మాట్లాడుతూ నియోజకవర్గానికి పదిహేను వందల కోట్లతో అభివృద్ధి పనులను తీసుకువచ్చిన ఘనత ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యదని, telangana రాష్ట్ర చరిత్రలో ఏ నియోజకవర్గంలోనైనా మీరు చేయలేని అభివృద్ధిని ఎమ్మెల్యే చేసినందుకు జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, మీరు గత పది ఏళ్ల పాలనలో శిలాఫలకాలకే పరిమితం అయ్యాయని మాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం congress పార్టీ నైజాం కాదు, మా చరిత్రలోనే లేదని, మాది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని, అభివృద్ధి దశలో నియోజకవర్గం ముందందు ఉందని ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీ వక్రబుద్ధి ఇంకా మార్చుకోలేకపోతున్నారని, బురద చల్లే ప్రయత్నాలు చేస్తే రానున్న రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఊర్లోకి కూడా రానివ్వకుండా తరిమి తరిమి పొరిమెలలోనే నిలబెట్టి కొడతారని, ఇంకోసారి ప్రజల ముందుకు వచ్చేటప్పుడు అన్ని విధాలా ఆలోచించుకొని మాట్లాడాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో single window director Kattegummala Sagar Reddy, Beejana Bhaskar, Chiluku Kishtaiah, Jatta Siddulu, Eggidi Mallaiah, M D Ghouse, youth నాయకులు ఉట్కూరు సురేష్, గాజుల దశరథ, దూడల రాజశేఖర్, కంసాని మహేష్, బండపల్లి మహేష్, అందే అఖిల్, చాడరాజు, విద్యాసాగర్ రెడ్డి, బొంతపల్లి మధు, బాలు, మణికంఠ, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేను కోట్లు మన ఆలేరు నియోజకవర్గానికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేయకుండా మా రేవంత్ రెడ్డి గారిపై మరియు మా బీర్ల ఐలన్న గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మహేందర్ రెడ్డి గారికి, ఎందుకంటే trs నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పెట్టి మీరు బంగాళాఖాతంలో కలిసిపోయిన అనేది ఎప్పుడో జగమైన సత్యము. కావున మీరు అన్నీ మతి భ్రమించి మన ఐలన్న గారు గత పదహారు పద్దెనిమిది నెలల నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు సార్లు కలిసి ఆలేరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మన ఐలన్న గారు. ఎందుకంటే చరిత్రలో మీ పది సంవత్సరాల్లో కనీసం కేసీఆర్ దగ్గరికి ఒకసారి పోయి దండం పెట్టుకునే పరిస్థితి కూడా మీకు లేదు. ఆలేరు అభివృద్ధి గురించి అడిగినవా ఎప్పుడన్నా గుర్తుంచుకోవాలా? ఎందుకంటే గంధమల్ల రిజర్వ్ నెలల్లో అన్ని పనులు పది సంవత్సరాలు చేయని పనులు ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మీరు మీ బీఆర్ఎస్ పార్టీ బొందలో బంగాళాఖాతంలో కలిసిపోద్ది. తిరిగి ఆలేరు అభివృద్ధి కోసము పాటుపడుతుంటే మీరు చేతగాని మాటలు మాట్లాడి ఇంకొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం మా congress ప్రభుత్వం, మా నాయకులు కానీ లీడర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఊరు కూడా రానియము, హెచ్చరిస్తున్నాం.
జరిగినటువంటి సభ దాదాపు పదిహేడు వందల కోట్ల అభివృద్ధితోటి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులు ఇక్కడికి వచ్చి ప్రారంభోత్సవంలో పాల్గొన్నందుకు, సబ్ సభ సక్సెస్ అయినందుకు మాజీ ఎమ్మెల్యే గారు గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు అక్కుసతో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందుకు మేమే అన్ని తెచ్చినామనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. జీవోలు చూపిస్తూ ఉన్నారు, దొంగ జీవోలన్నీ. ఇంతకుముందుకు మీరు యాదాద్రిలో తెచ్చినటువంటి జీవో, మెడికల్ కాలేజీ తెచ్చినటువంటి జీవోని చూపించి, డూప్ జీవోని చూపించి మేమే తెచ్చామని మాట్లాడుతూ ఉన్నారు. మొన్న మూడో తారీఖు రోజు దామోదర్ రాజనరసింహ మంత్రివర్యుల దగ్గర కూర్చొని మా యొక్క బీర్ల ఐలయ్య గారు, మా ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు ఎంతో కష్టపడి అక్కడ సర్వే నెంబర్ దత్తా దత్తరపల్లి సర్వే నెంబర్ తొంభై రెండులో ఇరవై ఇరవై ఎకరాల భూమిని కూడా కేటాయించి అక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టాడు. అదే బ్రిడ్జిలను కూడా మీరు రేపు ఎలక్షన్ కోడ్ పడతానంగా ఏదో పడిపోయినట్టు వచ్చి ఆ జీవో లేకున్నా ఏం లేకున్నా వచ్చి అక్కడ శిలాపలకాలు వేసి మేము తెచ్చినాం, మేము పడేసినాం, మేము పొడిచినాం అనే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు జీవోలు మా దగ్గర ఉన్నాయి. మేము ఏడున్నర కోట్లతోటి ఈరోజు కొలనుపాకను హై లెవెల్ బ్రిడ్జి నిర్మించడానికి ఇన్ని రోజుల టైం పట్టింది. ఇప్పుడు కూడా రేపంచె పనులు ప్రారంభమవుతున్నాయి. ఆ అక్కుసతోటి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే గంధమల ప్రాజెక్టు విధాలుగా ఆదుకుంటుంటే మీరు అక్కుసతోటి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే వేద పాఠశాల కూడా మేమే తెచ్చినామని ఇంకో దొంగ జీవో తయారు చేయలేదు. మేము అందుకు జెడ్పీటీసీగా ఓడిపోయిన వ్యక్తి ఏదో రాష్ట్ర నాయకులు అని చెప్పుకునే వ్యక్తి కల్లూరు రామచంద్రారెడ్డి గారు ఒక విషయం మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే ముఖ్యమంత్రి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, అది దాన్ని మాట్లాడుతున్నాం. కల్లూరు రామచంద్రారెడ్డి గారు మీకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు ఎక్కడుంటే ఆ పార్టీకి అక్కడ హైరన్ లెగ్గే. గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు మీరు కూడా ఒకటి ఆలోచించుకోవాలి. ఏంటంటే ఆయన ఎక్కడున్నా అక్కడ ఐరన్ లెగ్గే. మీకు వచ్చే పార్టీ టికెట్ వస్తుందా రానేది పక్క పెడితే మీకు పార్టీ టికెట్ కూడా వచ్చే కష్టమే ఆయన ఉంటే మీరు ఆలోచించుకోవాలి. ఆయన ఎక్కడున్నా గ్రూప్ పంచాయతీలు అవి పెట్టే వ్యక్తి కల్లూరు రామచంద్రారెడ్డి గారు. ముఖ్యమంత్రి గారి మీద కానీ ఇక్కడ మా ప్రభుత్వ విప్ గారి మీద కానీ ఇష్టం వచ్చినట్టు ఎవరైనా మాట్లాడితే బట్టలు కూడా తీసి కొడతామని కల్లూరు రామచంద్రారెడ్డి గారికి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలలో తిరగనీయమని కూడా మాజీ ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
తిరుమలాపూర్లో జరిగిన బహిరంగ సభ జరిగినప్పుడే మా పబ్లిక్ అనుకున్నారు, ఇక trs bjpకి నిద్రలు లేకుండా పోతాయి. ఈరోజు పద్దెనిమిది నెలల్లోనే తన పుట్టినరోజు సందర్భంగా ఒక ముఖ్యమంత్రి గారిని పిలిపించి ఆలేరు నియోజకవర్గానికి పదిహేను వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేసే సత్తా ఉన్న నాయకుడు బీర్ల ఐలన్న గారని చెప్పక తప్పదు. ఈరోజు ఆ పనులు అవుతున్నది చూసి ఇలా గంధమల్ల రెండు వేల పదిహేడులో మేము తీసుకొచ్చినామని చెప్పాడు. రెండు వేల పదిహేడులో మొదటగా మీరు తీసుకొచ్చింది తొమ్మిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు అన్నారు. దాని తర్వాత అంత జాగా అన్ని ఊర్లు మనం నష్టపోతామని చెప్పి మళ్ళీ ఏం చేశారు, నాలుగు పాయింట్ రెండు ఎనిమిది అని మీరే చెప్పారు. అది నాలుగు పాయింట్ ఎనిమిది కాలే, తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏది కాకుండా కేవలం ఎలక్షన్ ముందు నామమాత్రంగా శిలాఫలకాలు చేసి ఈరోజు వెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని ఈరోజు పద్దెనిమిది నెలల్లోనే మంత్రి దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర వాళ్లకు నిద్ర లేకుండా చేసి ఇరవై నాలుగు గంటలు నా ఆలేరుకు నేను ఏదో చేయాలని చెప్పి ఎంబడబడి ఈరోజు తీసుకొచ్చి తన పుట్టిన ఏ ల్యాండ్ యాక్టివేషన్ కింద ఏ సర్వే నెంబర్ కింద మీరు పనులు చేసిరో చూపెట్టాలని చెప్పేసి మీరు అందరూ ప్రతి ఒక్కరు దండం పెట్టి విలేకరులకు చెప్తున్నారు. ఎందుకంటే పనిపాట లేకుండా ఏదో రెండు నెలలకు మూడు నెలలకు వచ్చి ఏదో అభివృద్ధి చేసిన నాయకుని మీద అబండాలు వేసిపోకుండా, ఎందుకంటే ఈరోజు గంధమల్లది ఏడు వందలది జీవో కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ది కావచ్చు, అలాగే గోదాములది కావచ్చు, అలాగే దయచేసి చెప్తున్నాం మీకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పారు అని చెప్తుర్రు. మీరు ఎక్స్పీరియన్స్ ఉంటే అభివృద్ధి కోసం మీ సలహాలు సూచనలు ఇవ్వండి, అంతేకాని ఏదో ఒక బీసీ బిడ్డ అయినందుకు పని చేస్తే ఓర్వకుండా ఈ రకంగా చెప్పడం చాలా బాధాకరం. ఆ రోజు వంద పడకల హాస్పిటల్ ఈరోజు ఆ రోజు ఏదో చెప్పేసి తర్వాత ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి తీసుకుపోతున్నారని కొన్ని రోజులు డప్పాలు కొట్టిర్రు. ఆ తర్వాత జియో నంబర్ తోటి ఎక్కడికి పోలే, ఈయనే ఉందని చెప్పిన తర్వాత అది చెప్పింది. తర్వాత అదే మీ బస్వాపురం పక్క ఎమ్మెల్యే తీసుకొచ్చిన నీకు శాతగాలే. ఆ రోజు తపాష్పల్లి నీళ్లు మన హరీష్ రావు తీసుకెళ్ళిపోతుందంటే ఈమె స్వయంగా సూర్యాపేటలో హరీష్ రావుకు తన నియోజకవర్గం మీద చాలా ప్రేమ ఉంది కాబట్టి నీళ్లు తీసుకుపోతుందంటే, హరీష్ రావుకు సిద్దిపేట ఆయనకు ఆలేరు నీళ్ల మీద ప్రేమ ఉండి తీసుకుపోతుంటే ఆలేరు నీళ్లు నీకు పంపించడం అంటే ఆలేరు మీద నీకు ప్రేమ లేదని నువ్వే ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఎవరైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు గుర్తిస్తారు. మీరు తప్పులు చేసిర్రు, పనులు చేయలే కాబట్టి శిక్షించి ఇంట్లో కూర్చోబెట్టరు. మేము పని చేయకుండా తప్పులు చేస్తే ఖచ్చితంగా అదే.